బీహార్లో నరేంద్ర మోదీ గారు పూర్నియా ప్రాంతంలో ఒక సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పై నిప్పులు చెరిగారు. కాంగ్రెస్ కావచ్చు, ఆర్జేడీ కావచ్చు, కుటుంబ పరిపాలన కిందకే వస్తాయి. కానీ బీజేపీ మాత్రం సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ ఈ సూత్రం మీదే ఇన్ని రోజులు పరిపాలన కొనసాగిస్తుంది. దేశం మొత్తం నా కుటుంబమే, నాకంటూ సపరేట్గా కుటుంబం లేదు, దేశమే నా కుటుంబం అంటూ నరేంద్ర మోదీ గారు అయితే మాట్లాడారు. రోహింగ్యాలని మేము ఎంత తరిమేస్తుంటే వాళ్ళు అంత ఆహ్వానిస్తున్నారు, వాళ్ళకి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది, ఆర్జేడీ సపోర్ట్ చేస్తుంది, పశ్చిమ బెంగాల్లో టీఎంసీ సపోర్ట్ చేస్తుంది, అలాగే దేశంలో ఉన్నటువంటి చాలా ప్రాంతాలు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాయి. కానీ బీజేపీ ఎక్కడికక్కడ తరిమేస్తూనే ఉంది. గత 50 సంవత్సరాలుగా వాళ్ళు పూర్తిగా పాతుకుపోయారు, ఈ దేశం మీద దాడులు చేస్తున్నారు. కుటుంబ పరిపాలనలో కుటుంబాలు బాగుపడితే సరిపోతుంది తప్ప దేశం ఏమైపోయినా పర్వాలేదు. బీహార్లో మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. అంతెందుకు, ఒక పూర్ణియా ప్రాంతంలోనే 36,000 విలువైనటువంటి పనులు ప్రారంభించామంటూ నరేంద్ర మోదీ గారు అయితే కాంగ్రెస్ పైన నిప్పులు చెరిగారు.